శ్రీ గురుభ్యో నమః. 7/9/2025 తేదీ ఆదివారం రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి 9:56 మొదలయ్యి అర్ధరాత్రి 1:26కు ముగుస్తుంది. ఈ గ్రహణం సుమారుగా 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవించడం వల్ల శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. చాలామంది పితృకార్యములు చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. గ్రహణం అనేటువంటిది రాత్రి భాగంలో వచ్చింది. పితృకార్యములు అనేటువంటివి పగటి భాగంలో చేస్తారు కనుక సందేహం లేకుండా ఈ పితృకార్యములు అనేటువంటివి చేసుకోవచ్చును. గ్రహణానికి 4 గంటల ముందే మీరు ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గ్రహణం పట్టే సమయానికి ఆహారం జీర్ణం అయిపోయి ఉండాలి. గ్రహణం ఏర్పడ్డ తర్వాత జీర్ణం అవ్వడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది కనుక మన పెద్దలు ముందుగానే ఆహారం భుజించడం మంచిదని ఈ విషయాన్ని తెలిపారు. అలాగే మనం నిల్వ చేసుకుని తినేటువంటి ఆహార పదార్థాల మీద దర్భలు ఉంచడం, అట్లాగే పూజా మందిరంలో దర్భలు ఉంచడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈ దర్భలకి విషపూరితమైన కిరణాలని అడ్డుకునే శక్తి ఉంది. అందుకనే ఈ దర్భల్ని మన పూర్వం నుంచి వాడుతున్నారు. ఇది ఈ మధ్య కాలంలో కూడా సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. చాలా మంది సైంటిస్టులు ఈ విషయాన్ని ప్రూవ్ చేశారు. ఏ విధంగా అంటే అతి నీల లోహిత కిరణాలని అడ్డుకునే శక్తి ఈ దర్భలకు ఉందని చెప్పేసి దర్భల మీద ప్రయోగం చేసి మరీ తెలిపారు. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఆరు బయట తిరగరాదు. ఎందుకంటే విషపూరితమైన కిరణాలు పడి గర్భంలో ఉన్న శిశువుకి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కనుక గర్భిణీ స్త్రీలు ఆరు బయట అస్సలు తిరగరాదు, అత్యవసరమైన పరిస్థితిలో తప్ప. ఇక్కడ ఒక చిన్న సందేహం కలగవచ్చు, ఫ్రీ డెలివరీ అయ్యేటువంటి వారికి మరి ఎట్లా అని చెప్పేసి అంటారు. గ్రహణ సమయంలో ఫ్రీ డెలివరీ అయినా దానికి ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. కాకపోతే చిన్న చిన్న పరిహారాలు అనేటువంటివి ఉంటాయి. గ్రహణము ఏర్పడిన తర్వాత ఆహారాన్ని భుజించకూడదు. ఈ విషయానికి వచ్చేటప్పటికి చిన్న పిల్లలకి, అనారోగ్యంతో ఉన్నవారికి తప్ప మిగతా వారందరికీ వర్తిస్తుంది. గ్రహణము సమయంలో స్త్రీ పురుష సంగమం నిషిద్ధం. ఓపిక ఉన్నవారు ఈ గ్రహణం సమయంలో పట్టు విడుపు స్నానం చేయడం చాలా మంచిది. ఓపిక లేనివారు కనీసం విడుపు స్నానం అన్నా చేయాలి. అనారోగ్యంతో ఉన్నవారు గురుపాద తీర్థాన్ని గాని గంగా జలాన్ని గాని చల్లుకుని శుద్ధి అవడం చాలా మంచిది. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి ఈ గ్రహణ సమయం చాలా ముఖ్యమైన సమయం అండి. ధ్యానం చేసేటువంటి వారికి కోటి రెట్ల ఫలితం వస్తుంది. అట్లాగే గురునామ జపము, ఇష్టదేవతా నామ జపము, అలాగే గురువులు ఇచ్చినటువంటి మంత్రము గాని స్తోత్రం కానీ చేయడం వల్ల మంచి ఫలితములు అనేవి వస్తాయి. గ్రహణం పూర్తయిన మరుసటి రోజు విడుపు స్నానం చేసి గురుపాద తీర్థంతో కానీ గంగా జలంతో కానీ ఇంటి మొత్తము శుద్ధి చేసి పూజ హోమాలు నిర్వహించుకోవచ్చు యథావిధంగా. అట్లాగే దేవాలయ దర్శనం చేయడం చాలా మంచిది. లేని వారికి ఆహారం పెట్టడము, జంతువులకి పక్షులకి ఆహారం వేయడము చాలా మంచిదండి. ఈ గ్రహణ సమయంలో అందరూ వినియోగించుకుని మంచి ఫలితాలు పొందుతారని ఈ వీడియో పెట్టడం జరిగింది. లోకా సమస్తాన్ సుఖినోభవంతు, సమస్త జీవరాశి అంతు సుఖినోభవంతు, చరాచర జగత్తుకంతయు శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.